Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలీంని. రాష్ట్రంలో ప్రస్తుతం ఏదైతే వైఎస్ వివేక హత్యకు సంబంధించిన సాక్షులు చనిపోవటాన్ని అనుమానంగా చూస్తున్నామని, వీరు చావు వెనకాల ఏమైనా ఇతరుల హస్తం ఏమైనా ఉందనే దాని మీద కూడాను ప్రభుత్వం విచారణ జరుపుతున్నట్లుగా 2 రోజుల నుంచి ఈ వార్తా కథనాలు వస్తున్న నేపథ్యంలో నిన్న కేబినెట్లో కూడా ఎవరైతే వైఎస్ వివేక హత్యకు సంబంధించి సాక్షుల్లో ఒకరైన వాచ్మెన్ రంగయ్య మృతికి సంబంధించి కూడా కేబినెట్లో తీవ్రస్థాయిలో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా డీజీపీని పిలిచి కేబినెట్లో ఉన్న మంత్రుల సమక్షంలో ముఖ్యమంత్రి రంగయ్య మృతికి గల కారణాలను కూడాను అన్వేషించాలని, ఏమైనా వేరే వారి ప్రోద్బలం ఉందో కూడా అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి తిరిగి పోస్ట్ మార్టం చేయాలి, ఫోరెన్సిక్ ల్యాబ్కి రిపోర్టు పంపించాలని చెప్పి కూడా రంగయ్య మృతదేహాన్ని ఈరోజు తిరిగి పోస్ట్ మార్టం చేస్తున్నారు. అయితే ఈ సంఘటన నేపథ్యంలో ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ మంత్రి Perni Nani మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా Perni Nani మాట్లాడుతూ రంగయ్య మృతి ఎలా జరిగింది ఏంటి అనేది కూడా వారి కుటుంబ సభ్యులు తెలుసని, కావాలని ఉద్దేశపూర్వకంగా అటు ఏదైతే నేను క్యాబినెట్లో ఈ అంశం చర్చకు జరపడం, మరి పక్కన ఇదే అంశం మీద డీజీపీని హుటాహుటిన ఆ ప్రాంతానికి రప్పించడం, క్యాబినెట్లో దీని గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడాను ఎవరిని బలిపశువులు చేయాలనే ఉద్దేశంతో మీరు ఈ గేమ్ ఆడుతున్నారని చెప్పి కూడాను ఆయన ప్రభుత్వ తీరుపైన మండిపడ్డారు. అంతేకాకుండా రాష్ట్రంలో గతంలో పరిటాల రవి హత్య జరిగిన తర్వాత అధికారంలో వచ్చిన Chandrababu నాయుడు 2014 నుంచి 19 వరకు ఎవరైతే పరిటాల రవి హత్యకు సంబంధించిన ముద్దాయిలు చాలామంది కూడా చనిపోయిన సందర్భం ఉన్న నేపథ్యంలో వారి గురించి ఎందుకని Chandrababu విచారణ జరపలేదు, ఎటువంటి విచారణ కమిటీలు కూడా ఎందుకు వేయలేదని చెప్పి కూడాను అటు Chandrababu వైఖరిపై ఆ Perni Nani మండిపడ్డారు. మొత్తం మీద కూడాను రంగయ్య మృతికి సంబంధించి ఎవరైనా సరే ఆ విచారణ జరపవచ్చు, పోస్ట్ మార్టం నివేదికలు కూడాను బట్టబయలు చేయవచ్చు. కాకపోతే ఉద్దేశపూర్వకంగా పదే పదే హత్యకు ఏదైతే వివేక హత్య అనే ఒక కోణంలో దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో సాక్షులందరూ చనిపోతున్నారని ఏదైతే టీడీపీకి సంబంధించిన పత్రికల్లో కథనాలు రావటం, ఒక ఆరుగురు దీనికి సంబంధించి ఇప్పటికే చనిపోయారని చెప్పుకోవడానికి కథనాలు రాయడం పట్ల ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆరుగురికి సంబంధించి ఏ విధంగా చనిపోయారు, వారు ఏ కారణం చేత చనిపోయారు, వైద్యులకు సంబంధించిన నివేదిక ఉన్న నేపథ్యంలో తిరిగి ఈ కేసుని బయటికి వచ్చే ప్రయత్నం కేవలం గేమ్ కేవలం ఏంటంటే డైవర్స్ పొలిటికల్లో భాగంగానే ఇదంతా ఆడుతున్నారని చెప్పి కూడాను మాజీ మంత్రి Perni Nani మండిపడ్డారు. ఓవరాల్గా కూడాను ఈ కేసు వైఎస్ వివేక హత్యకు సంబంధించి గతంలో ప్రతిదానికిను ఇటు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్పై పదే పదే ఆరోపణలు చేసిన వారందరూ కూడా ప్రస్తుతం ఆరుగురు ఏ విధంగా చనిపోయారో అన్నీ తెలిసినా సరే ఎందుకని ఏమీ మాట్లాడకుండా కూర్చుంటున్నారో కూడా తనకు తెలియట్లేదని ఆయన ఇటు ప్రభుత్వ తీరుపైన ఎవరైతే దీనికి సంబంధించిన వారు ఉన్నారో వారిపై తీవ్ర స్థాయిలో కూడా మండిపడ్డారు. ఏదేమైనా సరే Chandrababu నాయుడు తిరిగి పరిటాల రవి హత్య కేసు తర్వాత ఎవరైతే చనిపోయారో వారందరి మీద, అంటే పరిటాల హత్య కేసుకు సంబంధించి ముద్దాయిలందరూ కూడాను పలువురు చనిపోయటం, కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవటం, కొంతమంది జైల్లో చనిపోవటం, ఈ సంఘటనలు జరిగిన నేపథ్యంలో వారందరి మీద విచారణ జరిపితే బాగుంటుందని చెప్పి కూడాను అటు ముఖ్యమంత్రి Chandrababu కి ఇటు మాజీ మంత్రి Perni Nani సూచించారు.